ఇటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రచారంలో జోరు పెంచారు. కాంగ్రెస్ BRS లపై నిప్పులు చెరుగుతున్నారు. పచ్చి అబద్ధాలతో బీజేపీపై కాంగ్రెస్ బురద జల్లుతోందంటున్నారు. 6 గ్యారంటీలు అమలు చేసిన తర్వాతే కాంగ్రెస్ ఓట్లు అడగాలి. అసలు హామీలు ఎప్పుడు అమలు చేస్తారో రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి అని అంటున్నారు. మాజీ సీఎం కేసీఆర్ ఒక విచిత్రమైన జీవి. కేసీఆర్ ఒక్కరోజు కూడా ఆఫీసుకు వెళ్ళలేదు. మోదీ ఒక్కసారి కూడా సెలవు తీసుకోలేదు. దేశం మోదీ చేతిలో ఉంటేనే భద్రంగా ఉంటుందంటున్నారు కిషన్ రెడ్డి. సికింద్రాబాద్ నియోజకవర్గ పరిధిలోని నల్లకుంటలో ఎన్నికల ప్రచారం చేపట్టారు. ప్రతి వీధిలో తిరుగుతూ ఓటర్లను పలకరించారు. ఈ సందర్భంగా తీవ్ర విమర్శలు చేశారు కిషన్ రెడ్డి. అనేమన్నారు? మరింత సమాచారం మా ప్రతినిధి లక్ష్మీకాంత్ అందిస్తారు.
పోలింగ్ తేదీ దగ్గర పడుతుండడంతో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీల మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. దీనికి సంబంధించి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రచారంలో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కిషన్ రెడ్డి గారు, మీరు చెప్పండి, మూడు పార్టీల మధ్య మాటల యుద్ధం బాగా తారాస్థాయిలో జరుగుతుంది, ఎలా చూస్తారు?
కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ తమ అసమర్థతను, తన అవినీతిని కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గత మరి ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ దేశాన్ని 67 సంవత్సరాలు పరిపాలించిందో, ఏ రకంగా ఈ దేశాన్ని అన్ని రకాలుగా నష్టం చేసిందో దేశ ప్రజలకు తెలుసు. కానీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత చాలా స్పష్టంగా ఈరోజు అన్ని రకాలలో, అన్ని రంగాలలో ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అద్భుతమైనటువంటి పరిపాలన చేస్తూ ఉన్నది. ఒక నీతివంతమైనటువంటి పరిపాలన, ఒక ధర్మబద్ధమైనటువంటి పరిపాలన చేస్తూ ఉన్నారు. నేను ఒకటే ఈరోజు కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాను, మీరు ఈరోజు తెలంగాణలో అధికారంలోకి వచ్చి మరి 100 రోజుల్లో గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పినటువంటి వాళ్ళు ఈరోజు తెలంగాణకి ఏం చేశారో చెప్పాలి. ఏ రకంగా మీరు గ్యారెంటీలు అమలు చేస్తారో చెప్పాలి. మచ్చి మోసాలు చేస్తూ, పచ్చి అబద్ధాలు ఆడుతూ ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద మరి ఈరోజు బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీకి ఈరోజు తెలంగాణలో ఓటు అడిగే నైతిక హక్కు లేదు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలంగాణలో ఇచ్చినటువంటి 100 గ్యారెంటీలు అమలు చేయాలా? అమలు చేసిన తర్వాతనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రామాలకు తిరగాలి. లేకపోతే పూర్తిగా మీరు ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నట్టుగా ఈరోజు ప్రజలు అర్థమవుతుంది. ఎందుకంటే మీరేం చెప్పారు? 100 రోజుల్లో సోనియా గాంధీతో ఉత్తరం రాయించారు, గ్యారెంటీలు అమలు చేస్తామని పెద్ద పెద్ద ప్రకటనలు చేశారు, ఉపన్యాసాలు ఇచ్చారు. ఏది కూడా ఈరోజు అమలు చేయలేదు. 5 రైతాంగ సమస్యలు కానీ, లేకపోతే నిరుద్యోగ భృతి కానీ, లేకపోతే మహిళలకు 2400 కానీ, ఉచిత కరెంటు కానీ, అన్ని రకాలుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలంగాణ ప్రజలను మోసం చేసింది. కాబట్టి నేను అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డిని, మీరు గ్రామాలకు వెళ్ళే ముందు తెలంగాణ ప్రజలకు జవాబు చెప్పాల్సిన బాధ్యత నీకున్నది. ఎప్పుడు అమలు చేస్తావు, ఏ రకంగా అమలు చేస్తావు, కావలసినటువంటి వనరులు ఏ రకంగా సమకూర్చుకుంటావో చెప్పాల్సిన బాధ్యత ఈరోజు ముఖ్యమంత్రి పైన ఉన్నది.
బీఆర్ఎస్ కాంగ్రెస్లో తీరు మీకు కలిసి వచ్చే అవకాశం ఉందంటారా?
డెఫినెట్గా వాళ్ళ తీరు కలిసేది, వాళ్ళకి ఉన్నదే ఉంది దేశంలో కలిసి రావడానికి. వాళ్ళు పూర్తిగా కనుమరుగయ్యే పరిస్థితి వచ్చింది. ఉన్న రాష్ట్రాల్లో 3 రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. అక్కడ కూడా మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వెనుకబడి ఉన్నది. హిమాచల్ ప్రదేశ్లో 4 సీట్లుంటే ఒక్క సీటు కూడా గెలవదు. కర్ణాటకలో 28 సీట్లుంటే 25 సీట్లు బీజేపీ గెలవబోతోంది. తెలంగాణలో కూడా డబుల్ డిజిట్ సీట్స్ తెలంగాణలో కూడా గెలవబోతా ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి 40 సీట్లు కూడా ఈరోజు గెలిచే పరిస్థితి లేదు.
బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేసీఆర్ పైన మీరు ఇంకా తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నట్టు కనిపిస్తుంది. అంటే ఫామ్ హౌస్లోనే పరిమితమైనారు, ఒక విచిత్రమైన జంతువు అంటారు. ఎందుకంత ఘాటుగా విమర్శిస్తున్నారంటే కిషన్ రెడ్డి?
ఎందుకంటే చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు. కనీసము ఈరోజు ప్రజా సంఘాలను అణిచివేశాడు. ప్రజలు ధర్నా వేసుకోకుండా ధర్నా చౌకు నిషేధం విధించడం జరిగింది. అన్ని రకాలుగా తెలంగాణ ప్రజలకు మోసం చేయడం జరిగింది. ఉద్యమాల పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి కేసీఆర్ ఉద్యమాలను అణిచివేసే ప్రయత్నం, ప్రజా సంఘాలను అణిచివేసే ప్రయత్నం, ప్రజాస్వామ్య పద్ధతి ఉన్నటువంటి పరిపాలనను పూర్తిగా ఏకఛత్రాధిపతితో ఒక కుటుంబానికి కేంద్రీకృతం చేసినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది.
నరేంద్ర మోడీని కానీ గెలిపించుకుంటేనే దేశ భవిష్యత్తు కానీ దేశ రక్షణ కానీ ఉంటుందని చెప్తున్న కిషన్ రెడ్డి వీధి వీధిన పర్యటన చేస్తూ ఓటర్లందరినీ కూడా ఈసారి ఖచ్చితంగా మోడీని తనను ఆశీర్వదించాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కెమెరా పర్సన్ హరికృష్ణతో లక్ష్మీకాంత్, TV9, Nallakunta.